నమస్తే, welcome to 4 Sides TV. నేను మీ వాసుదేవన్. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ నియోజకవర్గాల విశ్లేషణలో భాగంగా ఈరోజు విశాఖపట్నం జిల్లా పాయకరావుపేట అసెంబ్లీ నియోజకవర్గం గురించి మాట్లాడుకుందాం. 29.14%, దాదాపు 29.5, 29.5% ఉన్న తెలగలు, తర్వాత 10.85% ఉన్న మాల సామాజిక వర్గం, దళిత సామాజిక వర్గం ఇక్కడ ప్రధాన పోటీదారులుగా ఉంటూ వచ్చారు. ఒకే ఒకసారి ఈ నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఒకే ఒక్కసారి క్షత్రియులు ఇండిపెండెంట్గా గెలిచారు, రాజా సాగి సూర్యనారాయణరాజు గారు 1952లో. సరే, నియోజకవర్గం గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ఇంకా కోటవురట్ల, నక్కపల్లి, పాయకరావుపేట అండ్ ఎస్ రాయవరం, ఈ 4 మండలాలు ఇందులో ఉన్నాయి. నెంబర్ ఆఫ్ పోలీస్ స్టేషన్స్ 291 ఉన్నాయి. అలాగే ఓటర్లు 2,48,000 ఉంటే అందులో మేల్ 1,23,000, ఫిమేల్ 1,25,000 ఉన్నారు. తెలుగుదేశం 7 సార్లు, కాంగ్రెస్ 4 సార్లు, వైఎస్ఆర్ పార్టీ 2 సార్లు, కమ్యూనిస్ట్ పార్టీ ఒక్కసారి, ఇండిపెండెంట్ ఒకసారి ఈ నియోజకవర్గం గురించి గెలిచారు. కులాల వారీగా ఎస్సీలు 14 సార్లు, క్షత్రియులు ఒకసారి, మొత్తం 10-15 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇందాకే చెప్పినట్టు 1952లో రాజా సాగి సూర్యనారాయణరాజు గారు ఇండిపెండెంట్ గెలిచారు ఇక్కడి నుంచి, క్షత్రియ సామాజిక వర్గం. 1962లో మందే పిచ్చయ్య గారు సిపిఐ ఎస్సీ, ఇక్కడి నుంచి మొత్తం నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గంగా మారింది. 67లో గంట్లాన సూర్యనారాయణ కాంగ్రెస్ పార్టీ, మళ్ళీ 72లో కూడా ఆయనే గెలిచారు. 78లో మారుతి ఆదయ్య గారు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు. ఇంకా 83లో గంటల సుమన గారు తెలుగుదేశం నుంచి గెలిచారు. 1985, 1989, 1994 3 సార్లు తెలుగుదేశం అభ్యర్థి ఇక్కడి నుంచి గెలిచారు, కాకర నూకరాజు. 1999, 1999, 2004 ఈ 2 సార్లు చెంగల వెంకట్రావు గారు తెలుగుదేశం నుంచి గెలిచారు ఇక్కడి నుంచి. 2009లో, 2009, 2012, 2019, 2009 తర్వాత 2012 ఉప ఎన్నిక జరిగింది. 3 సార్లు గొల్ల బాబురావు గారు గెలిచారు. అయితే 2009లో ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిస్తే 2012 ఉప ఎన్నికలో వైఎస్ఆర్ నుంచి గెలిచారు. 2019 మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇక 2014లో మాత్రం వంగలపూడి అనిత తెలుగుదేశం ఫైర్ బ్రాండ్ ఇక్కడి నుంచి గెలిచారు. పాయకరావుపేట అసెంబ్లీ నియోజకవర్గం గురించి స్థూలంగా ఇది విశ్లేషణ.